భవన నిర్మాణ కార్మిక వెల్ఫేర్ బోర్డు పునరుద్ధరణకు తక్షణ చర్యలు చేపట్టాలని, వెల్ఫేర్ బోర్డులోని వివిధ సంక్షేమ కార్యక్రమాలను వెంటనే ప్రారంభించాలని AITUC రాష్ట్ర ఉపాధ్యక్షులు డి సోమసుందర్ డిమాండ్ చేశారు. జిల్లా భవన నిర్మాణ కార్మిక సంఘం జిల్లా కార్యవర్గ విస్తృత సమావేశం గురువారం సిపాయిపేటలోని యూనియన్ కార్యాలయంలో జరిగింది. సమావేశానికి బొల్లాడ నాగరాజు అధ్యక్షత వహించారు. భవన నిర్మాణ కార్మిక సంఘం జిల్లా కార్యదర్శి పోలిరాతి ఆదినారాయణ కార్యదర్శి నివేదికను వచ్చారు. యూనియన్ చేస్తున్న ఉద్యమాలను వివరించారు. వెల్ఫేర్ బోర్డు సమస్యను శాసనసభలో లేవనెత్తిన ఎమ్మెల్యేలు బొలిశెట్టి శ్రీనివాస్, ఆరిమిల్లి రాధాకృష్ణలకు సమావేశం కృతజ్ఞతలు తెలిపింది. AITUC area committee అధ్యక్షులు ఓసూరి వీర్రాజు, ఏరియా కార్యదర్శి మందలపర్తి హరీష్, తాడేపురం ఏరియా భవన నిర్మాణ కార్మిక సంఘ అధ్యక్షులు దువ్వా శ్రీను, జిల్లా ఉపాధ్యక్షులు అంకం భాస్కర్రావు, మెండే జాన్స్ తదితరులు మాట్లాడారు. వక్తలు మాట్లాడుతూ వెల్ఫేర్ బోర్డులో పెండింగ్లో ఉన్న క్లెయిములను పరిష్కరించాలని డిమాండ్ చేశారు.
భవన నిర్మాణ రంగంలో రాష్ట్రంలో దాదాపు 40-50 లక్షల మంది పనిచేస్తున్నారు. అందులో రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు చేసిన వెల్ఫేర్ బోర్డులో 22 లక్షల మంది మెంబర్స్గా ఉన్నారు. ప్రభుత్వం తరపున ఏ నిర్మాణం జరిగినా, ప్రైవేట్ నిర్మాణం జరిగినా దాని మీద వెల్ఫేర్ సెస్ అని ఒక సెస్ వేసింది. ఈ డబ్బంతా కూడా వెల్ఫేర్ బోర్డుకి వెళ్తుంది. వెల్ఫేర్ బోర్డులో దాదాపు 5-6 వేల కోట్ల రూపాయలు డబ్బు పోగయింది. కాకపోతే గత ప్రభుత్వం ఏం చేసిందంటే ఈ నిధుల్ని ప్రభుత్వం ఇతర పథకాలకి తీసేసుకుంది. ఇందులో డబ్బుని మా నవరత్నాలకి మార్చేసింది. ఈ నిధుల్ని వేరే పథకాలకి మళ్లించుకోవడం మూలంగా ఒక్క పైసా కూడా అందులో లేక మనకి ఇవన్నీ ఆగిపోయినాయి. ఇప్పుడు రాష్ట్రంలో పెండింగ్లో ఉన్న క్లెయిమ్లు 42,000 క్లెయిమ్లు పెండింగ్లో ఉన్నాయి. ఇప్పుడు మొన్న మన యూనియన్ ఇంత ఒత్తిడి చేసి 1కి 4 సార్లు కార్మిక మంత్రి దగ్గరికి వెళ్ళడం, తర్వాత లోకేష్ గారి దగ్గరికి, ముఖ్యమంత్రి గారి దగ్గరికి, పవన్ కళ్యాణ్ గారి దగ్గరికి, ఇంతమంది దగ్గరికి వెళ్ళడం, అసెంబ్లీలో ఈ సబ్జెక్టు తణుకు ఎమ్మెల్యే గారు, తాడేపల్లిగూడెం ఎమ్మెల్యే గారు ఈ సబ్జెక్టు లేవనెత్తి ఏంటి అసలు దీని పరిస్థితి ఏంటని అడిగితే మంత్రి గారు ఆ రోజు చెప్పింది మనం సంతోషించాలి. 1000 కోట్ల రూపాయలు ఇందులో నిలవ ఉన్నాయనే మాట ఆయన ఆ రోజు చెప్పడం జరిగింది. శాసనసభలో చెప్పారు. ఒక రకంగా ఒక్క పైసా కూడా లేదని చెప్పి గతంలో చెప్పినటువంటి ప్రభుత్వానికి ఈ రోజున 1000 కోట్లు ఉన్నాయంటే ఒక ధైర్యం వచ్చింది. ఎందుకంటే 500-600 కోట్లు పెడితే ఇప్పుడు ఉన్నాయన్నీ క్లీన్ అయిపోతాయి. అందుకోసం ఏంటంటే ఈ డబ్బు ఉంది కాబట్టి వెల్ఫేర్ బోర్డు ద్వారా ఇవన్నీ పే చేయండి అని అడుగుతున్నాం.
భవన నిర్మాణ కార్మికుల సంక్షేమ బోర్డు ఒకటి ఉండేది. అది గత ప్రభుత్వం వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం దాన్ని రద్దు చేసి ఆ భవన నిర్మాణ కార్మికులు వచ్చే సంక్షేమ పథకాలన్నీ నిలిపేయడం జరిగింది. దానికోసం మేము 2019 నుంచి దానికోసం పోరాటాలు చేస్తూనే ఉన్నాం. అలాగే ఈ ఇప్పుడు వచ్చిన కొత్తగా వచ్చిన ప్రభుత్వం కూటమి ప్రభుత్వాన్ని ప్రతిపక్షంలో ఉన్న వాళ్ళందరూ కలవడం జరిగింది, హామీ కూడా ఇవ్వడం జరిగింది ఈ సంక్షేమ బోర్డు కోసం. తర్వాత ఈ కొత్త ప్రభుత్వం ఏర్పడ్డాక కార్మిక శాఖ మినిస్టర్ని 3 సార్లు కలవటం, లోకేష్ గారిని కలవటం, అలాగే డిప్యూటీ సీఎం మన పవన్ కళ్యాణ్ గారు కూడా కలవడం జరిగింది. మన కార్మిక శాఖ మినిస్టర్ గారు వాసంశెట్టి సుభాష్ గారు మనకు తెలియజేయడం ఏమైందంటే, త్వరలోనే రిటైర్డ్ ఐఏఎస్ ఆఫీసులతో కమిటీ వేసి మీ యొక్క సంక్షేమ బోర్డును పునరుద్ధరించడం అని ఆయన హామీ ఇవ్వడం జరిగింది. దాని కొరకు ఈరోజు సమావేశం ఏర్పాటు చేసి జిల్లా నలుమూల నుంచి అన్ని కార్మిక సంఘాల నుంచి నాయకులు రావడం జరిగింది. అధ్యక్ష కార్యదర్శి అందరూ రావడం జరిగింది. ఎందుకంటే మా యొక్క డిమాండ్ ఏంటంటే, మేము చేసే తీర్మానం ఈరోజు వెంటనే కార్మికుల సంక్షేమ బోర్డుని వెంటనే పునరుద్ధరించాలి అని డిమాండ్ చేయడం కోసం ఈరోజు ఈ యొక్క కార్యక్రమాన్ని మేము తాడేపల్లిగూడెంలో ఏర్పాటు చేయడం జరిగింది.
వెల్ఫేర్ బోర్డు గురించి పోరాడండి బాగా. ఆ బోర్డు వచ్చేలోపు మాత్రం ప్రతి వాళ్ళు ఇక్కడ అందరూ ప్రతి వాళ్ళు మేస్త్రులే. మీ దగ్గర ఉన్న ప్రతి కార్మికుడికి కూడా ఒక ఇన్సూరెన్స్ ఏదో చేస్తే, ఎందుకంటే మేము రీసెంట్గా ఒక ఇబ్బంది పడ్డాం. అటువంటి ఇబ్బంది లేకుండా గవర్నమెంట్ నుంచి మనం పోరాడదాం, బోర్డు తెచ్చుకుందాం. కానీ ఈ లోపు మాత్రం కంపల్సరీ ప్రతి వాళ్ళు కూడా మీ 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 వర్కర్లకి ఇన్సూరెన్స్ మాత్రం చేయించమని కోరుకుంటూ, అలాగే ఈ బోర్డు గురించి మేము వీలున్నప్పుడల్లా పాపం ఆదినారాయణ మమ్మల్ని తినేస్తూ ఉంటాడు. ఏమంటే సీని గారు రండి, అది మనం అక్కడికి వెళ్దాం అక్కడికి వెళ్దాం అంటే, మేము స్థానిక ఎమ్మెల్యే బొలిశెట్టి శ్రీను గారిని పట్టుకుని సుభాష్ గారి దగ్గరికి వెళ్తే మాకు ఒక అరగంట ముప్పై గంట మాకు అపాయింట్మెంట్ ఇచ్చాడు. ఆయన ఇచ్చి చాలా సానుకూలంగా స్పందించారు. కానీ మళ్ళీ స్లో అయిపోయింది. దీనికి అంటే మన జిల్లా నుంచే కాకుండా వీళ్ళ కాకుండా స్టేట్ నుంచి కూడా కొంచెం ఒత్తిడి తెస్తే బాగుంటుందని చెప్పి నా అభిప్రాయం. అలాగే ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్క యూనియన్కి పేరు పేరున కృతజ్ఞతలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాను.
PMJF lion Madan Mohan.